Hello everyone, hundred days plan భాగంగా ఈరోజు మనం డేటుకు సంబంధించింది ఇచ్చిన వర్క్షీట్కి కీ అనేది మనం ఈరోజు చూద్దాం అనమాట. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి అమ్మా. Mohan gave me a ten rupee note. So Mohan ఏమోంచి ten rupee note అంటే పది రూపాయల నోట్ ఇచ్చాడనమాట. Mohan gave me a ten rupee note. So Mohan ఏమోంచి ten rupee note ఎవరికి ఇచ్చాడు? నాకు ఇచ్చాడు. సో అదే టైప్ ఆఫ్ సెంటెన్స్ అని మనకి అడిగాడు. సో డిక్లరేటివ్ సెంటెన్సా, ఇంపరేటివ్ సెంటెన్సా, ఎక్స్క్లమేటరీ సెంటెన్సా, ఇంట్రోగేటివ్ సెంటెన్సా? So Mohan gave me a ten rupee note. Mohan ఏమోంచి నాకు టెన్ రూపీ నోట్ అనేది ఇచ్చాడు. సో అది అనేది ఒక స్టేట్మెంట్ అనమాట. సో ఒక స్టేట్మెంట్ అంటే ఒకరేమోంచి ఇంకొకరితో చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? మోహన్ ఏమోంచి నాకు టెన్ రూపీ నోట్ అని చెప్పేసి ఇచ్చారనమాట. సో అలాంటి స్టేట్మెంట్స్ ఉన్న సెంటెన్సెస్ని మనం ఏ సెంటెన్స్ అంటామంటే డిక్లరేటివ్ సెంటెన్స్ అంటాం. ఏ సెంటెన్స్ అంటామమ్మా? Declarative sentence. So next go to the second question. Leave your bags at the gate. Leave your bags at the gate. Me gate దగ్గరే మీ బ్యాగ్స్ని వదిలేయండి. గేట్ దగ్గర మీ బ్యాగ్స్ని వదిలేయండి. సో ఆప్షన్ చూసినట్లయితే first one is imperative, second one is declarative, third one is interrogative, fourth one is exclamatory. So దీనికి ఆన్సర్ ఏంటవుతుందంటే ఒకసారి క్వశ్చన్ బాగా అబ్జర్వ్ చేస్తే గేట్ దగ్గర మీ బ్యాగ్స్ని వదిలేయండి. సో అది ఎలాంటి పలుకుతున్నాం, ఏ టైప్లో పడుతున్నాం, సో అది ఆర్డర్ అనమాట. సో గేట్ దగ్గర మీ బ్యాగ్ని వదిలేయండి. సో ఒక సెంటెన్స్లో ఆర్డర్ కానీ, కమాండ్ కానీ, పొలైట్ కానీ, రిక్వెస్ట్ కానీ మీకు కనబడితే అది ఏ సెంటెన్స్ అవుతుంది? ఇంపరేటివ్ సెంటెన్స్ అవుతుంది. అది ఏ సెంటెన్స్ అవుతుంది? Imperative sentence. So let's go for third question. Come and do your duty. So it is not came, come and do your duty. So come and do your duty, వచ్చి నీ డ్యూటీ నువ్వు చెయ్యు అని చెప్పేసి చెప్తున్నారనమాట. సో అదే టైప్ ఆఫ్ సెంటెన్స్ అవుతుంది. ఆప్షన్ చూసినట్లయితే అసర్టివ్ సెంటెన్సా, ఇంట్రోగేటివ్ సెంటెన్సా, ఇంపరేటివ్ సెంటెన్సా, ఎక్స్క్లమేటరీ సెంటెన్సా అని చెప్పేసి ఇచ్చారనమాట. సో వచ్చి నీ పని నువ్వు చెయ్యు అని చెప్పేసి అదొక ఆర్డర్ మనం అబ్జర్వ్ చేస్తాం. మన సెంటెన్స్లో అబ్జర్వ్ చేసినట్లయితే అది ఎలా ఉంది, ఒక ఆర్డర్ ఇచ్చినట్లు ఉంది. సో ఒక ఆఫీసర్ ఏమోంచి ఒక వర్కర్కి ఆర్డర్ ఇస్తున్నమాట, నువ్వు వచ్చి నీ డ్యూటీ చెయ్యనమాట. సో ముందుగా అంటే సెకండ్ క్వశ్చన్ చెప్పినట్లుగానే ఏంటి, ఒక సెంటెన్స్లో ఆర్డర్ కానీ కమాండ్ కానీ పొలైట్ కానీ రిక్వెస్ట్ కానీ ఉంటే అదే సెంటెన్స్ అవుతుంది, ఇంపరేటివ్ సెంటెన్స్ అవుతుంది. ఏ సెంటెన్స్ అవుతుంది? Imperative sentence. So next go to the fourth question. Fourth question ఏంటుంది? What a large dog, what a large dog, ఎంత పెద్ద డాగ్ ఇది అని చెప్పేసి ఇక్కడ ఆశ్చర్యంగా మనం చెప్తున్నాం అనమాట. సో అదే టైప్ ఆఫ్ సెంటెన్స్ అనేది ఇచ్చాడు. మన ఆప్షన్లో చూసినట్లయితే A assertive, B interrogative, C imperative, D exclamatory. అది ఏ టైప్ ఆఫ్ సెంటెన్స్ అవుద్ది? What a large dog అంటే ఆశ్చర్యం, ఆశ్చర్యం. అండ్ ఇక్కడ ఒక మీకు క్లూ కూడా ఉంది. So which is this mark? ఈ మార్క్ ఏంటి మీకు? Exclamatory mark. So exclamatory mark ఉన్న దాన్ని మనం ఇక్కడ కరెక్ట్గా అక్కడ ఉన్నదాన్ని ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ అవుతుంది అనమాట. ఏ సెంటెన్స్లో సడన్ స్ట్రాంగ్ సడన్ ఫీలింగ్స్ కానీ ఉంటే అలాంటి సెంటెన్స్ని మనం ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ అంటాం, ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ అంటాం. So let's go for fifth question. Do your homework as soon as possible. Do your homework as soon as possible. Me homework అంత తొందరగా చేయగలిగితే అంత తొందరగా చేయండి అని చెప్పేసి ఇక్కడ మనకి క్వశ్చన్లో అనేది అర్థం అన్నమాట. సో దీనికి ఆప్షన్ ఎట్లయితే ఆప్షన్ చూసినట్లయితే first one is assertive, second one is interrogative, third one is imperative, fourth one is exclamatory. So do your homework as soon as possible A type of sentence అవుతుంది? So do your homework as soon as possible. So మీరు హోంవర్క్ చేయకపోతే మీ పేరెంట్స్ ఏమొచ్చి ఏమంటున్నారు? ఒకవేళ మీ పేరెంట్ అని అనుకోండి, do your homework as soon as possible, నీ హోంవర్క్ ఎంత తొందరగా ఫినిష్ చేస్తే అంత తొందరగా చెయ్యు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఆర్డర్ చెప్తున్నారు అనమాట, ఆర్డర్ ఇస్తున్నారు. సో పిల్లలకి అంటే మీకు అనేది ఆర్డర్ ఇస్తున్నారు. సో మీకు ముందుగా చెప్పినట్లయితే సెంటెన్స్లో ఆర్డర్ కానీ ఉంటే అదే సెంటెన్స్ అవుతుంది. యా ఏ సెంటెన్స్ అవుతుంది? ఇంపరేటివ్ సెంటెన్స్ అవుతుంది. సో మీరు ఇక్కడ ఫైవ్ క్వశ్చన్స్ని చూసినట్లయితే, సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి అమ్మా. ఫస్ట్ క్వశ్చన్ ఏమోంచి సైనిక్ ఎగ్జామ్కి ఇచ్చాడు, సైనిక్ ఎగ్జామ్కి ఇచ్చాడు. ఎప్పుడు ఇచ్చాడు సైనిక్ ఎగ్జామ్? టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ క్వశ్చన్ అనేది మీకు ఇవ్వడం అనేది జరిగిందనమాట. So second question also, second question ఎప్పుడు ఇచ్చాడు? సైనిక్కి ఇచ్చాడు. ఎప్పుడు? టూ థౌజండ్ ట్వంటీ వన్లో. టూ థౌజండ్ ట్వంటీ వన్లో కూడా ఈ క్వశ్చన్ ఇవ్వడం అనేది జరిగింది. థర్డ్ క్వశ్చన్ చూడండి. థర్డ్ క్వశ్చన్ కూడా సైనిక్లో సైనిక్లో సైనిక్ ఎంట్రన్స్ టెస్ట్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఈ క్వశ్చన్ ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఓకేనా? ఈ ఫైవ్ క్వశ్చన్స్కి మన క్వశ్చన్ చెప్పినట్లు జరిగింది అండ్ దానికి కీ కూడా మనం చూసాం. సో నెక్స్ట్ అండ్ నెక్స్ట్ ఫైవ్ క్వశ్చన్స్ అనేది ఏమంటే నిన్నట్లాగా ఒక ప్యాసేజ్ ఉంటుంది. ఆ ప్యాసేజ్ మీకు అర్థం చెప్పి దానికి కూడా మనం చూద్దాం. సో ఓకే చూడండి. So what is the first one? Sugar comes sugar comes from a plant which is called sugar cane. Sugar sugar అంటే ఏంటి? పంచదార అనమాట. షుగర్ అంటే ఏంటి? పంచదార. సో పంచదార అనేది ఒక ప్లాంట్ నుండి మనకి వస్తుంది. పంచదార అనేది మనకు ఒక ప్లాంట్ నుండి వస్తుంది. సో దాన్ని మనం ఏంటంటాం? షుగర్ కేన్ అంటాం. దాన్ని మనం ఏంటంటాం? షుగర్ కేన్ అని అంటాం. ఓకే, సో నెక్స్ట్ లైన్ చూసినట్లయితే the sugar cane is grown in hot countries. Sugar cane sugar cane ఎక్కడ గ్రోన్ అవుతుందని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. హాట్ కంట్రీస్లో, వేడున్న అంటే వేడున్న ప్రదేశంలో, వేడిగా ఉన్న ప్రదేశంలో షుగర్ కేన్ అనేది గ్రోన్ అవుతుందన్నమాట. So next line, when sugar canes are ripe they are cut down. When sugar canes are ripe, sugar canes అనేది రైప్గా ఉన్నప్పుడు, కాయగా ఉన్నప్పుడు అంటే మొత్తం మనకి కాయగా రైప్గా ఉన్నప్పుడు దాన్ని మనం ఏం చేస్తారు? ఏం చేస్తారు? దాన్ని కట్ చేస్తారు. దాన్ని ఏం చేస్తారు? కట్ చేస్తారు. Then their large green leaves are taken off. So sugar కేన్లో ఉన్న లార్జ్ గ్రీన్ లీవ్స్, పెద్దగా గ్రీన్ లీవ్స్ అయితే ఏవైతే ఉంటాయో దాన్ని తీసేస్తారనమాట. అండ్ తీసిన తర్వాత ఏం చేస్తారు? అప్పుడు ఆ కేన్స్ని, the canes then are tied in bundles and sent to the sugar mills. So sugar కేన్కున్న పెద్ద ఆకుల్ని తీసేసి ఆ కేన్స్ని ఏమోంచి బండల్, బండల్ అంటే ఏంటి? ఒక గుంపుగా అంటే ఒక గ్రూపుగా దాన్ని కట్టేసి ఎక్కడికి పంపిస్తారు? షుగర్ మిల్స్కి పంపిస్తారనమాట. ఎక్కడికి పంపిస్తారు? షుగర్ మిల్స్కి పంపిస్తారు. సో నెక్స్ట్ లైన్ చూసినట్లయితే here they are pressed hard so that all the juice come out of them. So sugar sugar మిల్లో ఏం జరుగుతుందంటే కేన్ అన్ని క్రషర్లో వేస్తారనమాట. క్రషర్లో వేసిన తర్వాత ఆ క్రషర్లో వేసిన తర్వాత జ్యూస్ అనేవి వస్తాయి కదా, జ్యూస్ అన్నిటిని కలెక్ట్ చేస్తారు. ఆ కలెక్ట్ చేసిన జ్యూస్ ఎలా ఉంటుందని చెప్తున్నారు. నెక్స్ట్ చూడండి, the juice now looks like dirty water. Juice అనేవి ఎలా ఉంటుంది? డర్టీ వాటర్లా ఉంటుంది అనమాట. సో షుగర్ కేన్ ఏమొంచి షుగర్ మిల్లో అంటే కేన్ ఏమొంచి షుగర్ మిల్లో క్రష్ చేస్తే ఏమవుతుంది? జ్యూస్ అనేవి బయటకు వస్తాయి. ఆ జ్యూస్ చూడడానికి ఎలా ఉంటుంది? చాలా డర్టీగా ఉంటుంది. So next line, It is then cleaned and heated in iron pans. So ఆ వాటర్ని, ఆ జ్యూస్ని ఏం చేస్తారు? క్లీన్ చేస్తారు. క్లీన్ చేసిన తర్వాత ఐరన్ ప్యాన్స్ మీద హీట్ చేస్తారనమాట. దేన్ని? ఆ జ్యూస్ని, క్లీన్ చేసిన ఆ జ్యూస్ని ఐరన్ ప్యాన్ మీద హీట్ చేస్తారు. నెక్స్ట్ చూసినట్లయితే all the water evaporates leaving the sugar behind. So అందులో ఉన్న ఆ జ్యూస్లో ఉన్న వాటర్ అని ఏమవుతుంది? ఎవాపరేట్ అయిపోతుంది అనమాట. సో ఎవాపరేట్ అయిపోయిన తర్వాత లాస్ట్ మనకి ఏం మిగులుతుంది? షుగర్ అనేది వస్తుంది, షుగర్ అనేది మిగులుతుంది. So the sugar is brown in colour. Sugar అనేది బ్రౌన్ కలర్లో ఉంటుంది. అంటే స్టార్టింగ్ షుగర్ అనేది బ్రౌన్ కలర్లో ఉంటుంది అనమాట. స్టార్టింగ్ షుగర్ అనేది బ్రౌన్ కలర్లో ఉంటుంది. సో దాని తర్వాత వాళ్ళు ఏం చేస్తారు? It is heated again and cleaned till it becomes white. It is heated again. So దాన్ని మళ్ళీ హీట్ చేస్తారు. ఆ షుగర్ని ఏమోంచి షుగర్ ఏదైతే బ్రౌన్ కలర్లో వచ్చిన షుగర్ని మళ్ళీ హీట్ చేస్తారు. హీట్ చేసిన తర్వాత క్లీన్ చేస్తారు. ఎప్పుడు? అది వైట్ కలర్ వచ్చేంత వరకు. So this is sent to India from Java and other countries. అవి ఇండియాకి పంపిస్తారు. ఎక్కడి నుంచి? డిఫరెంట్ హాట్ కంట్రీస్ మనకి చూసి ఉంటాం, హాట్ కంట్రీస్లో షుగర్ క్యాన్ గ్రోన్ గ్రోన్ అవుతుంది కదా. సో ఈ హాట్ కంట్రీస్ నుండి, జావా నుంచి మన ఇండియాకి పంపిస్తారనమాట. So now sugar is made in our own country also. So ఇప్పుడు షుగర్, ఇప్పుడు పంచదార ఏమొంచి మన కంట్రీలో కూడా తయారు చేస్తున్నారు. There are many sugar mills in Uttar Pradesh and Bihar. So Uttar Pradesh state ఇంకా బీహార్ స్టేట్లో చాలా షుగర్ మిల్స్ అనేవి మన ఇండియాలో ఉన్నాయని ఈ ప్యాసేజ్లో మనకి చెప్పారనమాట. సో ప్యాసేజ్ మీకు అర్థమైంది కదా. సో ఇప్పుడు మనం క్వశ్చన్ చూద్దాం. చూడండి, first question, sugar canes are grown in. Sugar canes అనేవి ఎక్కడ గ్రోన్ అవుతాయి? So first one is A అనేది డ్రై కంట్రీస్, బి అనేది కోల్డ్ కంట్రీస్, సి అనేది హాట్ కంట్రీస్, డి అనేది all types of countries. Sugar canes are grown in. So ఒకసారి ప్యాసేజ్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, sugar cane is grown in hot countries. Sugar canes ఎక్కడ గ్రో అవుతాయమ్మా? హాట్ కంట్రీస్లో అవుతాయి. So what is the answer? C one is the answer. So next, క్వశ్చన్కి అయితే dash are the sugar producing states in India. Dash are the sugar producing states in India. ఇండియాలో ఏ స్టేట్స్లో షుగర్ని ప్రొడ్యూస్ చేస్తారు అని చెప్పేసి మనకి ఇక్కడ క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. సో దానికి ఆప్షన్ చూసినట్లయితే ఉత్తరప్రదేశ్ అండ్ బీహార్, మద్ B Madhya Pradesh and Bihar, C Bihar and Andhra Pradesh, D Madhya Pradesh and Uttar Pradesh. So మళ్ళీ ఒకసారి మీరు ప్యాసేజ్ చూసినట్లయితే చూడండి, లాస్ట్ లైన్లో there are many sugar mills in Uttar Pradesh and Bihar. చ మన ఇండియాలో షుగర్ మిల్స్ అనేవి ఎక్కడున్నాయి ఎక్కువ? ఉత్తరప్రదేశ్ ఇంకా బీహార్లో. So what is the right answer? Uttar Pradesh and Bihar. So twenty seventh answer is A, Uttar Pradesh and Bihar. So next question చూసినట్లయితే dash is the first colour of sugar. Dash is the first colour of sugar. ఇక్కడ క్వశ్చన్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ ఫస్ట్ కలర్ అనేది మెన్షన్ చేశారు. సో కొంతమంది ఏం చేస్తున్నారు, ఇక్కడ వైట్ ఉంది కాబట్టి వైట్ పెట్టేస్తారు అనమాట. So white is the wrong answer. Dash is the first colour of sugar. Option ఏమిటి? White, B black, C yellow, D brown. So ఒకసారి ప్యాసేజ్ చూసినట్లయితే స్టార్టింగ్ షుగర్ అనేది ఏ కలర్లో ఉంటుందని చెప్పారు? ఇక్కడ బ్రౌన్ కలర్లో ఉంటుందని చెప్పారు. ఏ కలర్లో ఉంటుందని చెప్పారు? బ్రౌన్ కలర్లో. So what is the answer here? D, brown. What is the answer here? D, brown. So next question చూసినట్లయితే the opposite word for tied is. The opposite word for tied is. Tie అంటే కట్ అనమాట. సో దానికి ఆపోజిట్ వర్డ్ ఏంటి? Option united, B untied, C open, D clean. So options అనేవి జాగ్రత్తగా గమనిస్తు గమనించినట్లయితే A united, B untied, C open, clean. So టైడ్కి opposite అడిగాడు, మీనింగ్ కాదు ఆపోజిట్ అడిగారు. సో టైడ్కి ఆపోజిట్ ఏమవుతుంది? యా ఏమవుతుంది? B untied. What is the answer? B untied. So next question చూస్తున్నాం. The same word for made is. The same word for made is. The same word for made is అంటే మేడ్ యొక్క మీనింగ్ సినానియం ఏంటి అని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చాడనమాట. సో ఆప్షన్ చూసినట్లయితే A sold, B distributed, C produced, D grown. So what is the right answer మేడ్కి? The same word for made is sold. Sold అంటే ఏంటి? అమ్మడం. డిస్ట్రిబ్యూటెడ్ అంటే ఏంటి? డిస్ట్రిబ్యూట్ చేయడం.
Grown అంటే ఏంటి? Grown, produced. So what is the same word for the made? Yeah, right answer is C, produce. What is the right answer? C, produce. So okay, so ఈరోజు మనం డే టూ సంబంధించింది ఎగ్జామ్ పేపర్కి ఇంగ్లీష్లో కీ ఇవ్వడం జరిగింది. అండ్ ఫస్ట్ ఫైవ్ ఏమొచ్చి సెంటెన్స్ గురించి ఇచ్చారు, identify the types of sentence అని. అండ్ నెక్స్ట్ మనం ఒక ప్యాసేజ్ని చూసాం, ఆ ప్యాసేజ్ని మనం అర్థం చేసుకొని క్వశ్చన్స్ని మనం రాసాం అనమాట. So thank you.